హాయ్ అందరికీ, ఈరోజు నేను మీకు కిచెన్లో యూస్ఫుల్ అయ్యే ఐటెం చూపించబోతున్నాను. ఇది వెజిటబుల్ కటర్ కమ్ పీలర్ అండి. ఇది చాలా కాస్ట్ ఎఫెక్టివ్. మనకి ninety nine rupees or sixty రూపీస్కి మనకి అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో అవైలబుల్గా ఉంది. అండ్ మనకి ఆఫ్లైన్లో కొన్ని నైంటీ నైన్ స్టోర్స్లో కూడా ఇది అవైలబుల్గా ఉందండి. నేను ఆల్రెడీ చూశాను. అండ్ ఇంత తక్కువ కాస్ట్కి వస్తుంది కదా, ఇది అసలు పనిచేస్తుందా, ఇది అసలు పనికి వస్తుందా, ప్లాస్టిక్ కదా ఇరిగిపోతుందా అనిపిస్తుంది. బట్ చాలా బాగా వర్క్ అవుతుందండి. అండ్ ఇది ఎలా వర్క్ అవుతుందో కూడా నేను ఇప్పుడు మీకు వీడియోలో చూపిస్తా చూపించేస్తాను. అండ్ ఈ కటర్ని మీ కిచెన్లో మంచి హెల్ప్ఫుల్ ఐటమ్ అని మీకే అనిపిస్తుంది. అండ్ ఫస్ట్ నేను బీన్స్, క్యారెట్ అండ్ బెండకాయలు ఎలా కట్ చేస్తామో చూపిస్తాను. ఇది వర్కింగ్ ఉమెన్స్కి లేదా ఓల్డ్ పీపుల్కి బాగా హెల్ప్ అవుతుంది. కటింగ్కి చాలా ఈజీగా కట్ చేసేసుకోవచ్చు. అండ్ ఇక్కడ చూడండి, నేను గోరుచిక్కుడుకాయలు కట్ చేస్తున్నాను. యాక్చువల్గా ఇవి మనకి ఈక్వల్గా రావాలంటే చాలా కష్టం కదా. దీంట్లో అయితే ఈక్వల్ పీసెస్ కింద కట్ అయిపోతుంది. Because దీంట్లో ఫైవ్ బ్లేడ్స్ ఉన్నాయి, stainless steel blades. And at a time మనం త్రీ are four పెట్టుకొని కూడా కట్ చేసేయచ్చు. అండ్ పీలర్ కమ్ కటర్ అన్నాను కదా, సో పీల్ చేసేస్తున్నాను క్యారెట్ని. ఇదే క్యారెట్ని దీంతో కట్ చేసి చూపిస్తాను. ఈక్వల్ పీసెస్ లాగా కట్ అయిపోతాయండి క్యారెట్ కూడా. సో చెప్పాను కదా, వర్కింగ్ ఉమెన్స్ కానీ లేకపోతే కట్ చేయడం ఇబ్బందిగా ఉన్న వాళ్ళకి కానీ ఇది చాలా బెటర్గా హెల్ప్ అవుతుంది కిచెన్లో. అండ్ టైం టేకింగ్ కూడా కాదు, కటింగ్ కూడా చాలా ఈజీగా అయిపోతుంది దీంతో. మనం జనరల్గా ఆనియన్ కట్టర్స్ ఇవన్నీ ఉన్నాయి, వాటితో ఇవి కట్ చేయలేం కదా. సో ఇలాంటి వెజిటేబుల్స్ని కట్ చేసుకోవడానికి ఇది మంచిగా హెల్ప్ అవుతుంది. అండ్ దీని కాస్ట్ కూడా చాలా తక్కువ. బ్లేడ్స్ మాత్రం చాలా షార్ప్గా ఉన్నాయండి. ఇది బెండకాయ కట్టర్ కింద కూడా యూజ్ అవుతుంది. బెండకాయ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. ఇది కట్ చేయడం అయిపోయినాక ఈ లాక్ సిస్టమ్ని లాక్ చేసేసుకోవాలి. Because ఒకసారి వెజిటేబుల్ అలా దాంట్లో ఇన్సర్ట్ చేసి ప్రెస్ చేస్తే చాలు, ఈజీగా కట్ అయిపోతుంది. అండ్ మనం ఎక్కువ ఫోర్స్ కూడా యూజ్ చేయవసరం లేదండి. ఒక్క క్యారెట్ ఇలా హార్డ్గా ఉన్న వెజిటేబుల్స్కి మాత్రం కొంచెం హార్డ్గా ప్రెస్ చేయాలి. మిగతా వాటికి చాలా ఈజీగా అయిపోతుంది కటింగ్ ప్రాసెస్ అనేది. అన్నీ ఈక్వల్గా కట్ అవుతాయి కాబట్టి ముక్కలన్నీ మనకి వేయించేటప్పుడు కూడా చాలా నీట్గా కనిపిస్తుంది కర్రీ కూడా. అండ్ ఇక్కడ చూపించాను కదా, ఆఫ్టర్ దీన్ని యూజ్ చేసిన తర్వాత మాత్రం కంపల్సరీ లాక్ చేసేయండి. అండ్ క్లీన్ చేసేటప్పుడు కూడా ఆ బ్లేడ్స్ మీద ఏం లేకుండా నీట్గా టూత్ బ్రష్, పాడైపోయిన టూత్ బ్రష్.